కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో గల చమురు గ్యాస్ ఆంధ్రప్రదేశ్కే దక్కాలని, గ్యాస్ వెలికితీత కారణంగా నష్టపోతున్న మత్స్యకారులకు నష్టపరిహారం అందించాలని కోరుతూ మత్స్యకారులు, వైఎస్ఆర్ నాయకులు పెద్ద ఎత్తున వాకలపూడిలో ONGC కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత్స్య సంపదను కోల్పోతున్న వీరందరికీ సహకరించాలనే ఉద్దేశ్యంతో తామంతా ఈ పోరాటాన్ని సాగిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kakinada rural M L A Kurasala Kannababu, city M L A Dwarampudi Chandrasekhar Reddy, Kakinada M P Vanga Geetha Viswanath, M L C Karri Padmasri తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకారుల ఐక్యత, ONGC నష్టపరిహారం, ONGC నష్టపరిహారం, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, ONGC నష్టపరిహారం, ONGC నష్టపరిహారం, ONGC నష్టపరిహారం, ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, ONGC డబ్బులు.
కూడా వారి జీవన వృత్తి కోసం పోరాటం చేయడం జరుగుతుంది. మరి దేశంలో ONGC యొక్క యాక్టివిటీస్ స్టార్ట్ చేయడం అనేక రకాలుగా జరుగుతోంది. బట్ కేజీ బేసిన్ కి వచ్చేటప్పటికి కాకినాడకి సంబంధించి కాకినాడ తీర ప్రాంతంలో ముప్పై ఐదు కిలోమీటర్ల రేడియస్ లో ఎవరు దగ్గరికి రాకూడదని, సుమారు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో మరి వేటకు సంబంధించిన నిషేధాలు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. తరతరాలుగా మత్స్యకారులంతా కూడా జీవన వృత్తి అంతా కూడా సముద్రం మీద ఆధారపడి ఉన్నారు. మత్స్యకారుల జీవనం అంతా సముద్రంతో అనుబంధం అయి ఉంది. కాబట్టి అభివృద్ధి అనేది మంచిదే, దానికి కావాల్సిందే. కానీ మత్స్యకారుల యొక్క జీవన వృత్తికి ఏ విధమైన ఆటంకము లేకుండా వారికి సంపూర్ణ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వారికి అన్ని చర్యలు తీసుకుని వాళ్ళ యొక్క వేటలో గాని వాళ్ళ జీవన వృత్తిలో గాని ఎక్కడ ఆటంకం లేకుండా మత్స్యకార కుటుంబాలన్నిటికీ కూడా ఆధారం చూపించాల్సిన బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉంది.
సిస్మిక్ సర్వే వల్ల నష్టపోతున్నటువంటి మత్స్యకారులకి న్యాయం చేయాలని ఈరోజు నేను కానీ, మన ఎంపీ మేడం గారు కానీ, మన రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారు కానీ అందరూ కూడా కృషి చేయడం, అదేవిధంగా మా ఎమ్మెల్సీ గారు అందరూ కూడా కృషి చేయడం జరుగుతుంది. ఎప్పటి నుంచో సంపద, మత్స్యకార సంపదను కోల్పోతున్నటువంటి వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని పోరాటం చేయడం జరుగుతుంది. నేను అంత గతంలో చెప్పాను, ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్లు వేట నిషేధం చేస్తూ ముఖ్యంగా ఎక్కడైతే ఈ సర్వే జరుగుతుందో, ఎక్కడైతే ఎక్స్ప్లోరేషన్ జరుగుతుందో ముప్పై ఐదు స్క్వేర్ కిలోమీటర్లు అలా నో మ్యాన్ ల్యాండ్ కింద, నో మ్యాన్ జోన్ కింద వాళ్ళు చేయడం జరిగింది. దీనికి వాళ్ళకి సహకరించడం అయితే చేస్తాం, కానీ మా మత్స్యకార సోదరులు ఎవరైతే ఇందులో నష్టపోతున్నారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని మా యొక్క డిమాండ్. ఆ డిమాండ్ లో భాగంగా నేను కానీ, మన ఎంపీ మేడం గారు వంగగీత విశ్వనాథం గారు కానీ, అదేవిధంగా కురసాల కన్నబాబు గారు కానీ, మా ఎమ్మెల్సీ మేడం గారు పద్మశ్రీ గారు కానీ, మన కాటాడి జానకిరామ గారు కానీ, ఇతర పెద్దలు అందరూ కూడా మత్స్యకార సోదరులు, ఏటిమొగ పెద్దలు, ఇతర గ్రామస్తులు అందరూ కూడా రావడం జరిగింది. తప్పకుండా వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించే వరకు కూడా మేమందరం కూడా వాళ్ళకి సహకరిస్తాం, పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.